అమెరికాలో ఇప్పటికీ ఒక్క మహిళ కూడా రాష్ట్రాధిపతి కాలేకపోయింది. అమెరికాలో అభివృద్ధి Liberal గా ఉదారంగా ఉంది అంటారు, కానీ ఇప్పటి వరకు అక్కడ ఒక్క మహిళ కూడా రాష్ట్రాధిపతి కాలేదు. కానీ Indira Gandhi చాలా త్వరగా ప్రధానమంత్రి అయ్యారు. Indira Gandhi భారతదేశంలో ప్రధానమంత్రి కావడం సాధ్యపడిందంటే భారతదేశ స్మృతిలో ఇంకా కొంచెం వెలుగు మిగిలి ఉందని అర్థం. మనకి కొంచెం గుర్తుంది. అవును, మహిళ గౌరవానికి అర్హురాలు, వీరికి అత్యున్నత స్థానం ఇవ్వాల్సిందని. కానీ ఇంకా కొంచెం మాత్రమే మిగిలింది. మనకి మహిళ అనేది కాళ్లకు వేసుకునే చెప్పు, భోగానికి ఉపయోగించే వస్తువులా ఉంటుంది. మీరు గమనించలేదా? మీడియాలో మహిళను ఎలా చూపిస్తారో చూడండి. భోగానికి వస్తువులాగా కూర్చుంది. కానీ ఇది భారతీయ విలువలు కావు, ఒక మహిళను భోగానికి వస్తువుగా చూడమని. భారతీయ మౌలిక విలువ ఏమిటంటే జీవితం అనుభవాల కోసం కాదు, విముక్తి కోసం. మన సంస్కృతి ఎదుగుదల కోరుకుంటోంది. ఈ సంస్కృతి ఎదుగుదలకు అవసరమైన డిమాండ్ ఎక్కువగా మహిళల నుంచే రావాలి. మహిళలే అందరికంటే ముందుండాలి వ్యతిరేకించడంలో. ఈ పాతదైన కుళ్ళిపోయిన సంస్కృతి ఇక మానండి. మనకు ఒక కొత్తగా మెరుగుపరచబడిన ఆధ్యాత్మిక సంస్కృతి కావాలి.